ఈ మధ్య కాలంలో సెలబ్రిటీలు అలా పెళ్లిళ్ళు చేసుకుని ఇలా తల్లిదండ్రులు అయిపోతున్నారు. మరికొంతమంది పెళ్ళైన తర్వాత కెరీర్పై ఫోకస్ పెట్టి ఆ తర్వాత తల్లిదండ్రులుగా ప్రమోషన్ పొందుతున్నారు. ఇటీవల వరుణ్ తేజ్, లావణ్య త్రిపాఠి పేరెంట్స్గా ప్రమోషన్ పొందిన విషయం తెలిసిందే కదా. లావణ్య పండంటి మగబిడ్డకు జన్మనిచ్చింది. ఇక తాజాగా ఈ లిస్టులో ఓ tollywood యంగ్ హీరోయిన్ సైతం చేరిపోయింది. తాను కూడా తల్లిగా ప్రమోట్ అవుతున్నానంటూ ఆ విషయాన్ని అభిమానులతో పంచుకుంది. అంతేకాదు, తన మెటర్నిటీ ఫోటోషూట్తో ప్రేక్షకులను ఆకట్టుకుంటుంది. ఇంతకీ ఆ tollywood హీరోయిన్ ఎవరు తెలుసుకోవాలంటే let's watch the story.
Tollywood heroine Sonarika Telugu audience కి సుపరిచితమే. తెలుగులో ఈమె జాదుగాడు అనే సినిమాతో హీరోయిన్ గా ఎంట్రీ ఇచ్చింది. ఆ సినిమాలో నాగశౌర్యతో ఓ రేంజ్ లో రొమాన్స్ చేసింది. అంతేకాదు, సాంగ్స్ లో కూడా తన గ్లామర్ ని నెక్స్ట్ లెవెల్లో ఒలకబోసి హాట్ హీరోయిన్ గా పేరు తెచ్చుకుంది. జాదుగాడు తర్వాత స్పీడున్నోడు, ఈడో రకం ఆడో రకం లాంటి సినిమాల్లో నటించి హీరోయిన్ గా మంచి గుర్తింపు తెచ్చుకుంది. ఇక ఈ బ్యూటీ తాజాగా తన అభిమానులకి ఓ శుభవార్త చెప్పింది. ఈ ఏడాది మొదట్లో ప్రియుడిని పెళ్లి చేసుకున్న ఈమె ఇప్పుడు ప్రెగ్నెన్సీతో ఉన్న విషయాన్ని రివీల్ చేసింది. అంతేకాదు, అందుకు సంబంధించిన ఫోటోలను కూడా సోషల్ మీడియాలో షేర్ చేసింది. తెలుగులో పలు చిత్రాల్లో నటించి మెప్పించిన సోనారిక ఆశించిన స్థాయిలో మాత్రం గుర్తింపును అందుకోలేకపోయింది. దీంతో ఆమె tollywood కి తొందరగానే దూరమైపోయింది. చివరగా 2022లో హిందుత్వ అనే హిందీ movie లో నటించింది. ఇక ఈ ఏడాది ఆరంభంలో ప్రియుడితో కలిసి ఏడడుగులు వేసిన సోనారిక ఇప్పుడు ఫ్యాన్స్ కి గుడ్ న్యూస్ చెప్పింది. తాను గర్భవతినంటూ విషయాన్ని రివీల్ చేస్తూ అందుకు సంబంధించిన ఫోటోషూట్ కూడా పంచుకుంది. బీచ్ దగ్గర తన భర్త వికాస్ పరశర్తో కలిసి బేబీ బంప్ ఫోటోషూట్ చేయగా ఆ ఫోటోలు ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతున్నాయి. దీంతో పలువురు సెలబ్రిటీలు, అభిమానులు ఆమెకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. దాదాపు 8 సంవత్సరాలుగా ప్రేమలో ఉన్న సోనారిక 2022లో తన ప్రియుడు వ్యాపారవేత్త వికాస్ పరశార్తో నిశ్చితార్థం చేసుకుంది. ఈ ఏడాది ప్రారంభంలో పెళ్లి బంధంతో ఈ జంట ఒక్కటయ్యారు. పెళ్లి తర్వాత ఇండస్ట్రీకి దూరంగా ఉండిపోయిన సోనారిక ఇప్పుడు తల్లి కాబోతున్నట్టు తెలిపింది. ఇకపోతే సోనారిక సినిమాలతోనే కాదు, సీరియల్స్ లో కూడా నటించి ఆకట్టుకుంది. ముఖ్యంగా హిందీ సీరియల్స్ తో మరింత పాపులారిటీ తెచ్చుకుంది. దేవాన్ కే దేవ్ మహాదేవ్ అనే సీరియల్లో పార్వతీదేవిగా కనిపించి మంచి గుర్తింపును సొంతం చేసుకుంది. అలాగే పృథ్వీ వల్లభ్, ఇతిహాస్ భీ రహస్య భీతో, దస్తాన్ ఈ మొహబ్బత్ సలీం అనార్కలి లాంటి సీరియల్స్ లో నటించి భారీ పాపులారిటీ అందుకుంది. ఇక ఈ ముద్దుగుమ్మ త్వరలోనే తల్లి కాబోతుండటంతో సోషల్ మీడియా వేదికగా ఈమెకు ఫ్యాన్స్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు.